హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. Welcome back Pelli Sandadi ten ఊరేగింపు వీడియో అయితే పెట్టాను కదా, డాన్సులు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ అందరం భలే వేసారనమాట. ఊరేగింపు అంతా అయ్యేసరికి రెండున్నర అయింది. ఇంకా మా పనిలో మేము మునిగిపోయాం. రెండున్నర నుండి మేము రెడీ అయ్యి పెళ్ళికైతే తెలిసిందే కదా, నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాలకి ముహూర్తం ఎర్లీ మార్నింగ్. కానీ టూ థర్టీ నుండే అన్నీ ఒక్కొక్కటి స్టార్ట్. ఎందుకంటే చాలానే ఉంటాయి కదా, గణేష్ పూజ, గౌరీ పూజ ఎలా అంటూ ఉంటాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే మాలో జంజం వేస్తారన్నమాట, పెళ్లి సమయంలోనే వేస్తారు. అమ్మాయిలకి మట్టెలు అయితే ఎలా పెడతారో అలా మా పెళ్లి టైంలో జంధ్యం వేస్తారు. అలాగే పెళ్లి కొడుకు తండ్రి, పెళ్లి కూతురు తండ్రి ఒకరికొకరు ఫస్ట్ జంధ్యాలతో ఆహ్వానించుకుంటారనమాట. తర్వాత అబ్బాయికి మూడు పోగులు చేసి జంధ్యం వేస్తారు. ఇదైతే నీ బ్రహ్మచర్యం అయిపోయింది, వైవాహిక జీవితంలో అడుగు పెట్టావు, కొత్త బాధ్యతలు తీసుకుంటున్నావు అన్నట్టు గుర్తుగా ఈ జంధ్యాన్ని అయితే వేస్తారు. అయితే ఈ జంధ్యం ఇంక లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇంకా ఈ రోజు నుండి ఇంకా అమ్మాయికి ప్రతి పండక్కి పుట్టింటి నుండి పిలుపు వస్తుంది కదా, అప్పుడైతే అమ్మాయికి ఏదో కట్నం ఇచ్చి అబ్బాయికి మాత్రం జంధ్యం వేసే కట్నం ఇస్తారన్నమాట. ఈ జంధ్యం అనేది మాత్రం నేను మా నాన్న జనరేషన్ వరకే చూశాను. తర్వాత నా పెళ్లిలో మా ఆయనకి వేయడం మాత్రం తెలుసు. నెక్స్ట్ డే నుండి ఇంతవరకు నేను ఇప్పటి వరకు చూడలేదు. కట్నం తీసుకునేటప్పుడు కూడా జంధ్యం వద్దులే అని చెప్పేస్తారనమాట. ఎందుకంటే ఈ జాబ్స్ పరంగా ఇంకోటో మరి నచ్చకో ఏమో నాకు తెలియదు, కానీ జంధ్యం అయితే ఉంచుకోవట్లేదు. కొద్దిగా మంది రేర్, నేను ఈ జనరేషన్లో ఇద్దరు ముగ్గురిని చూశాను, అబ్బా ఇప్పుడు కూడా జంధ్యం ఉంచుకుంటున్నారా అనిపించింది. జంధ్యం అయితే అయిపోయింది. తర్వాత కన్యాదానం. కన్యాదానం కోసం అయితే పంతులు గారు చాలా బాగా చెప్పారు, వాటిని మీకైతే నేను చెప్తాను. అంతసేపట్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ లెవెన్ వచ్చేస్తుంది మీ ముందుకి. Thank you.